నిజామాబాద్ అర్బన్ నుండి తెలంగాణ శాసనసభకు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఏకైక ఆర్యవైశ్య ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తకు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ తరపున కర్మన్ఘాట్లోని శ్రీ లక్ష్మీ కన్వెన్షన్ హాల్లో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ గుప్తా మాట్లాడుతూ తనను ప్రేమతో సత్కరించిన ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. పేద ఆర్యవైశ్యులకు ఎల్లప్పుడూ తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి టీజీ వెంకటేష్, కార్పొరేటర్ రంగ నరసింహగుప్తా, మొగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా, చింతల రవికుమార్ గుప్తా, కిరణ్ కుమార్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అధ్యక్షులు అమరావతి లక్ష్మణ మరియు వారి కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో ఏకైక ఆర్యవైశ్య ఎమ్మెల్యే నేను అయినా కానీ తప్పకుండా తెలంగాణ ఆర్యవైశ్యులకు ఎటువంటి అవసరం ఉన్నా నేను వారి అందరికీ కూడా అండగా ఉంటానని, పేద ఆర్యవైశ్యులకు తప్పకుండా ప్రభుత్వ తరపు నుండి ఎటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నేను వారి తరఫున ప్రభుత్వానికి నేను అడుగుతూ, అదేవిధంగా ఆర్యవైశ్యులంటే ధర్మంలో, సేవలో, సమాజ సేవలో అన్ని రంగాల్లో ముందు ఉండే విధంగా రాజకీయంలో కూడా మున్ముందు ఇంకా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక్కసారి నాకు ఇక్కడ సన్మానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.